అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ 2 DSCకి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపుల్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో కింద మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందే ప్రయత్నం చేయండి. దాని కిందనే మన యాప్ లింక్ కూడా ఉంటుంది. యాప్లో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో అందుబాటులో ఉన్నది. టెట్ 2 DSCకి సంబంధించి టెస్ట్ సిరీస్లు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే గ్రూప్ 1కి సంబంధించి రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు అనేటువంటి ఖరారు కావడం జరిగింది. 26న దివ్యాంగుల ధ్రువపత్రాల పరిశీలన టీఎస్పీఎస్సీ అనేటువంటి అంశం టీజీపీఎస్సీ అనేటువంటిది ఇప్పుడు మారింది కదా. ఇక్కడ గ్రూప్ 1 సర్వీసెస్కు సంబంధించినటువంటి కీలక ప్రకటన అనేటువంటి చేయడం అయితే జరిగింది. టీజీపీఎస్సీ దివ్యాంగుల కేటగిరీలో ఖాళీల భర్తీ కోసం రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్తో పాటు ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్లు కూడా గురువారం వెల్లడించింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన రేపు అంటే టీజీపీఎస్సీ కార్యాలయంలో జరుగుతుందని కమిషన్ అయితే స్పష్టం చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరయ్యే అభ్యర్థులు అవసరమైన వెరిఫికేషన్ మెటీరియల్ అనేటువంటిది కూడా కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, దాని నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ 25, 26 వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఆప్షన్లు అనేటువంటివి కూడా ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. తుది ఎంపికలో ఈ వెబ్ ఆప్షన్లోనే పరిగణనకి తీసుకుంటారు కాబట్టి అభ్యర్థులు అత్యంత జాగ్రత్తగా ఆప్షన్లు ఎంచుకోవాలని కమిషన్ ప్రకటనలో పేర్కొంది. ఇక్కడ పీడబ్ల్యూడి పర్సన్ విత్ డిజబిలిటీకి సంబంధించిన అభ్యర్థులు సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిగేటువంటి 26వ తేదీనే తప్పనిసరిగా మెడికల్ బోర్డులకు హాజరు కావాలని కూడా కమిషన్ తెలిపింది. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు కమిషన్ వెబ్సైట్ని సందర్శించాలని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే తెలపడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మరొక 4 రోజుల్లో 10 ఫలితాలు అనేటువంటివి రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా అని చెప్పలేదు. 10వ తరగతి ఫలితాలకు సంబంధించిన ప్రక్రియ అంతా కూడా పూర్తి కావడం జరిగింది. సీఎం గారి దగ్గరికి దస్త్రం వెళ్ళింది, ఆమోదం వెళితే తేదీ అనేటువంటిది ఫిక్స్ చేసి ఫలితాలు అనేటువంటివి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. మరొక 4 రోజుల్లో విడుదల కావడానికి అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. దాని తర్వాత టెట్కు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇంకా కేవలం 5 రోజులు మాత్రమే ఉన్నది. ఈ నెల 30వ తేదీ వరకు మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి లాస్ట్ వరకు వెయిట్ చేసి మళ్ళీ ఇబ్బంది పడకండి. చాలామంది నాకు గత అనుభవాలు చాలా ఉన్నాయి కాబట్టి లాస్ట్ రోజు అవ్వట్లేదు సార్, సర్వర్ ఇష్యూస్ ఉన్నాయి అంటే అప్పుడు మనం ఏం చేయలేం. కాబట్టి ఇంకా 5 రోజులు మాత్రమే ఉన్నది. వీలైనంత తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పులు లేకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు, కానీ దానికోసం టైం ఎందుకు వేస్ట్ చేయడం? అప్లై చేసుకునే టైంలోనే ఇక్కడ ముఖ్యంగా మీరు ఆధార్ కార్డ్ నంబర్ కానీ ఫోటో సిగ్నేచర్స్ ఇవన్నీ కూడా మారవు మనకు. ఆధార్ కార్డ్ నంబరు, ఫోటో సిగ్నేచర్లు అనేటువంటివి మారవు కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా అప్లై చేసుకునేటువంటి సందర్భంలో 1కి 2 సార్లు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు బదులు ఇంకొకరి ఫోటో కానీ సైన్ కానీ అట్లాంటివి చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా 5 రోజుల సమయం మాత్రమే ఉన్నది. లాస్ట్ వరకు మీరు వెయిట్ చేస్తే ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్కి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ గురించి ఆల్రెడీ నేను చెప్పాను. చాలామంది అడుగుతున్నారు ఏ అంశాలను ఎడిట్ చేసుకోవచ్చని. ఇక్కడ టెట్కు సంబంధించి ఆధార్ కార్డు, ఫోటో సిగ్నేచర్ తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు కనుక చూసుకుంటే ఎడిట్ చేసుకోవడానికి గత 2024లో వచ్చినటువంటి రెండవ టెట్ నోటిఫికేషన్లోనైతే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి కూడా అవన్నిటికీ అవకాశం ఇస్తారు. కానీ ఒక ఆధార్ కార్డు, దాని తర్వాత ఫోటో సిగ్నేచర్ అనేటువంటివి మాత్రం మార్చుకోవడానికి అవకాశం అనేటువంటిది గతంలో ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం ఈ రెండు అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. అన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ దీనికోసం టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే అప్లై చేసుకునే టైంలోనే 1కి 2 సార్లు క్లియర్గా చూసుకుని అప్లికేషన్ అనేటువంటి చేసుకోండి. దీని తర్వాత మనకు చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రావడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. ఈ టెట్ పరీక్షలు పూర్తయ్యేలోపు మనకు ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించిన అంశం పైన పూర్తి క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఫిబ్రవరిలో డిఎస్సి వచ్చి ఏప్రిల్లో పరీక్షలు జరగాల్సినటువంటి క్యాలెండర్ ప్రకారంగానైతే 6000 ఉద్యోగాలు వాళ్ళు మెన్షన్ చేసినటువంటి వాటికి జరగాల్సింది. కానీ ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో అంతా కూడా వెనక్కి నెట్టివేయబడ్డది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా డిఎస్సి అనేటువంటి అంశం పక్కకు పెట్టడం అనేటువంటిది ఉండదు. ఖచ్చితంగా డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి చాలా మార్పులు అనేటువంటివి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఆంధ్రాలో వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే గతంలో అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి జరిగింది. త్వరలో 2 రోజులు, వారం రోజులు ఈ రకంగా అనుకుంటూ చాలా రోజులు వెయిట్ చేయించడం జరిగింది. తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఇప్పుడు మన టెట్కు కూడా కేవలం 2 నెలల సమయం మాత్రమే ఇచ్చారు. కాబట్టి నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మీకు అస్సలు సమయం ఉండదు. కాబట్టి ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా డిఎస్సి పైన పూర్తి క్లారిటీ అనేటువంటిది ఈ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యేలోపు మనకు వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చదివేటువంటి ప్రతి అంశాన్ని మీరు సీరియస్గా అవగాహనతో చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ప్రశ్నల సరళి రోజు రోజుకు మారుతూ ఉన్నది. అభ్యర్థి అవగాహన పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేటువంటివి ఉంటున్నాయి. కాబట్టి గత టెట్లతో పోలిస్తే కొంత ఇక్కడ అవగాహన బేస్ చేసుకొని ఎక్కువ ప్రశ్నలు అనేటువంటి 2024లో వచ్చినటువంటి రెండవ టెట్లో అడగడం అయితే జరిగింది. కాబట్టి ఆ అంశాలన్నింటినీ బేరీజు వేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు సాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
నోటిఫికేషన్ వస్తే మాత్రం, DSC notification వస్తే మాత్రం మళ్ళీ 2 నెలలు లేదంటే 45 రోజుల కంటే ఎక్కువ సమయం మాత్రం ఉండదు. ఈ అంశాన్ని మాత్రం జాగ్రత్తగా 1కి 2 సార్లు మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మన చిన్న అనౌన్స్మెంట్ కనుక చూసుకుంటే టెట్ DSCకి సంబంధించి పేపర్ 1, అదేవిధంగా పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి సంబంధించి 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. చాలా క్వాలిటీగా గత ప్రశ్నాపత్రాలన్నింటినీ మనము అనాలిసిస్ చేసుకున్నటువంటి అనుభవం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ అనుభవంతో చాలా క్వాలిటీగా SCERT పుస్తకాలను బేస్ చేసుకొని మీకు ఈ సిరీస్ అనేటువంటిది మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ప్రశ్నల తరహా అనేటువంటిది ఒకసారి మీరు డెమో టెస్టులు అనేటువంటి చూడవచ్చు. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా మన యాప్ లింక్ ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేసి అక్కడ కొత్త వాళ్ళైతే రిజిస్టర్ పైన క్లిక్ చేసి మీ నేమ్, ఈమెయిల్ ఐడి అవన్నీ ఎంటర్ చేసేసుకొని రిజిస్టర్ పైన క్లిక్ చేసుకోవాలి. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీరు లాగిన్ కావచ్చు. లాగిన్ అయిన తర్వాత కిందికి వెళ్ళండి, డైరెక్ట్గా పాపులర్ కోర్సెస్ అనేటువంటిది ఉంటుంది. కిందికి వెళ్ళేసి మీకు కావాల్సినటువంటి కోర్స్ పైన క్లిక్ చేస్తే అక్కడ డెమో లేదంటే కంటెంట్ ఆ రకంగా ఉంటాయి. అవన్నీ మీరు చూడొచ్చు. అందులో జాయిన్ కాకపోయినా కూడా చూడొచ్చు. చూసిన తర్వాత ఆ క్వాలిటీ అనేటువంటిది మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తేనే ఇందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటి అంశం కూడా ఉంటుంది. అందులో క్లిక్ చేసినా కూడా అన్ని అంశాలు మీకు వస్తాయి కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే మనం ఎంత చదివాము అన్నటువంటిది ముఖ్యం కాదు, ఆ చదివినటువంటి అంశాలపైన ప్రశ్నలు ఏ రకంగా వస్తున్నాయి, ఏ రకంగా వచ్చినా మనం ఏ రకంగా ఆన్సర్ చేస్తున్నాము అనేటువంటి అంశాలపైన కూడా మనకు పట్టు అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంత చదివినామా అన్నది ముఖ్యంగా, చదివినటువంటి దాన్ని ఏ రకంగా మన పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఎగ్జామ్ రాయడంలో చూపించినామా అన్న దాన్ని బట్టి స్కోర్ అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా డైలీ షెడ్యూల్ ప్రకారంగా టెస్టులు అప్లోడ్ అవుతాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయిన తర్వాత మీకు రెగ్యులర్గా అవి అందుతూ ఉంటాయి. అయిపోయిన వరకు అంతకంటే ముందే అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా మీ వ్యాలిడిటీ అనేటువంటిది పూర్తయ్యే వరకు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మిగిలినటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఇక్కడ మనం చూసాం ఈ రెవెన్యూలో 10,954 పోస్టులు అసలు డైరెక్టా లేదంటే పాత వాళ్ళతోనే కొన్ని భర్తీ చేసి కొత్త వాళ్ళతో అడుగుతున్నారు. దానిపైన పూర్తి క్లారిటీ అనేటువంటిది అయితే లేదు. ఈ మంత్ ఎండింగ్ వరకు దీనిపైన పూర్తి క్లారిటీ అనేటువంటిది అయితే మనకు వస్తుంది. చాలామంది అయితే అడుగుతున్నారు. ఎందుకంటే ఈ మంత్ అంటే మే నుంచి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది అంటే కొత్త వాళ్ళతోటైతే ఇదైతే కాదు. ఎందుకంటే ఖచ్చితంగా కొంతవరకు సముఖత వ్యక్తం చేసిన వాళ్ళతో భర్తీ చేసి మిగిలినటువంటి పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేద్దామా అనేటువంటి ఆలోచన కూడా మళ్ళీ చేస్తున్నారట. ఒకసారి దీనిపైన పూర్తి క్లారిటీ రావాలంటే ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే మనకు రావడానికి అవకాశం ఉన్నది. నేటి నుంచి ఎస్సీ గురుకులాల్లో ఇంటర్ దరఖాస్తుల స్వీకరణ అనేటువంటిది అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఇక్కడ అంగన్వాడీలో ఆంగ్ల బోధన అనేటువంటిది అయితే ఉంటుందట. ప్రీ ప్రైమరీ బోధనకు సర్కారు శ్రీకారం. ప్రభుత్వ పాఠశాలల పరిధిలో కేంద్రాలపైన దృష్టి, విద్యార్థుల సంఖ్య పెంచడమే లక్ష్యము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరిచే విధంగా చాలా అంశాలలో మన విద్యాశాఖ అయితే ముందుకెళ్తా ఉన్నటువంటి అంశాన్ని చూడొచ్చు. వేసవి సెలవులు బోధనకు మెరుగులు అనేటువంటి దిద్దడానికి ఉపాధ్యాయులకు ప్రత్యేకమైనటువంటి శిక్షణపై ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. రీసోర్స్ పర్సన్ల ఎంపిక అనేటువంటిది ఈ నెల 30లోగా మనకైతే ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ మరి ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన ఇక్కడ ప్రాథమిక స్థాయిలో ఎస్జిటీల నుంచి ప్రతి మండలానికి తెలుగు, పరిసరాల విజ్ఞానం, ఈవీఎస్, ఆంగ్లం, గణితంకు ఇద్దరు చొప్పున 8 మంది. ఇక్కడ తెలుగు, ఈవీఎస్, గణితం, ఆంగ్లం ప్రత్యేక విద్య స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్లకు ఇద్దరు చొప్పున 5 మంది డిఆర్పీలు అనేటువంటి వాళ్ళు అయితే ఉంటారట. దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనకు ఇంకో 2-3 రోజుల్లో రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. 27న భూపాల్పల్లిలో మెగా జాబ్ మేళా, 87 కంపెనీలు రాక రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు హాజరు అనేటువంటి అంశం, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు వెల్లడి అనేటువంటి అంశం ఈ నెల 27న అయితే ఉంది. అంటే ఇంకో 2 రోజులలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఉగ్రవాదులకు ఊహించని రీతిలో శిక్ష, దారుణమైనటువంటి సంఘటన అనేటువంటి మొన్న జరగడం జరిగింది. మతాన్ని కనుక్కొని అది కాల్చి పడేయడం అనేటువంటి చాలా దారుణమైనటువంటి సంఘటన అనేటువంటి జరిగింది. ఆ దాడికి పాల్పడినటువంటి వారికి సూత్రధారులని అసలు వదలం, ఏ మూలన దాక్కున్నా పట్టుకుంటాం, ఉగ్ర శిబిరాలను మట్టిలో కలిపేస్తాం. బీహార్ ర్యాలీలో పాక్ ప్రధాని ఇక్కడ మోడీ స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్పటి వరకు తెలుగులో మాట్లాడి ప్రపంచ దేశాలు కూడా మనకు చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడడం ద్వారా అన్నింటికి కూడా అన్ని దేశాలకు కూడా ఈ మెసేజ్ అనేటువంటి వెళ్తుంది కాబట్టి మళ్ళీ ఇంగ్లీష్లోకి అయితే స్విచ్ కావడం అయితే జరిగింది. ఆయన స్పీచ్ అనేటువంటిది మోడీ గారిది ప్రపంచ దేశాలను ఉద్దేశిస్తూ ఇంగ్లీష్లో ప్రసంగము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా ఈ సింధు జలాల ఒడంబడిక అనేటువంటి నిలిపివేత, భారత నిర్ణయము పాక్ నటి విరిచిందా అంటూ ఈ రకంగా కొన్ని ఆర్టికల్స్, సిమ్లా ఒప్పందం ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి వీటన్నింటి గురించి ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలు ఏమున్నాయో చూద్దాం. సోషియాలజీకి సంబంధించి జనరల్ స్టడీస్లో భాగంగా ఆర్టికల్ అనేటువంటి రావడం జరిగింది భవితా సాక్షిలో. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. రాంచింగ్ మండలంలో ఉన్నటువంటి దేశం ఏది అంటూ అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. భూగోళ శాస్త్రం టెట్కి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చౌమహల్లా ప్యాలెస్ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరు అంటూ జిఎస్లో భాగంగా తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి అంశము. Computer intensive problem runs on అంటూ ఇక్కడ కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన విభజన ఇవన్నింటికి సంబంధించిన అంశం పైన ఆర్టికల్ అయితే మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగానైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ తిరుగులేని విశ్వసనీయత అంటూ మన వీసకి సంబంధించి యాడ్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ శీతల ఎడారి ప్రాంతం జీవ వైవిధ్యానికి నిలయం అంటూ ఆర్ఆర్బి గ్రూప్స్ ప్రత్యేకంగా జీవ భూగోళ శాస్త్రానికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ నమస్తే తెలంగాణ నిపుణులలో అయితే చూడవచ్చు. కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఇందులోనే ఇవ్వడం అయితే జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసుకుంటే అనుకూల లక్షణాలు ఉంటేనే ప్రకృతిలో మనుగడ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ జీవ పరిణామ క్రమానికి సంబంధించి బయాలజీకి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ప్రైమరీ ఫంక్షన్స్ ఆఫ్ రిబోసమ్స్ ఇన్ ఏ సెల్ అంటూ మనకు రైబోసోమ్స్ ఇన్ ఏ సెల్స్ అంటూ ఒక అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, మిగిలినటువంటి పరిసరాల్లో పొంచి ఉండే ప్రమాదము అంటూ ఒక ఆర్టికల్ పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆంగ్లేయులకు సంబంధించి ఆంగ్లేయుల పైన గోండుల గెరిల్లా తంత్రం అంటూ డిఎస్సి భారతదేశ చరిత్రకు సంబంధించిన అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలపైన ఫోకస్ చేయండి. టెట్ డిఎస్సి అంటే ఈ అంశాలను అయితే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. బాయ్, టేక్ కేర్, జై హింద్.